ఈ వీడియోలో మనం ప్రధానంగా భూకంపాలు అంటే ఏమిటి, భూకంపాలు ఏర్పడటానికి ప్రధాన కారణాలు ఏమిటి, భూకంపాలు ఏర్పడేటువంటి సమయంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇలాంటి యొక్క ప్రధానమైనటువంటి ముఖ్యమైన అంశాలు మనము మయన్మార్, బ్యాంకాక్, థాయిలాండ్లో వచ్చినటువంటి ఈ భూకంపం యొక్క ప్రధానమైనటువంటి కారణాలు, వాటి యొక్క ప్రధానమైనటువంటి భూకంపాలకి సంభవించడానికి ముఖ్యమైనటువంటి విషయాలు మనం ఈ వీడియోలో ప్రధానంగా చర్చిద్దాం. అసలు భూకంపము అంటే భూ అంతర్భాగంలో కొన్ని ప్రత్యేకమైన స్థలాల్లో కలిగే ఆకస్మికమైన అలజడి వలన కంపనాలు, తరంగాలు, వాటిని వైబ్రేటరీ వేవ్స్ అంటాం. ఈ కంపన తరంగాలు రాతి పొరల గుండా ప్రయాణించినప్పుడు భూమి కంపిస్తుంది. దీనినే మనం భూకంపం అంటాం. ఈ భూకంపం సంభవించినప్పుడు భూమి సాధారణంగా ఒక నిమిషం కంటే తక్కువ కాలం కంపిస్తుంది. భూకంపం వల్ల కలిగే నష్టం కొంతవరకు భూమి పైన కనిపించేటువంటి తీవ్రతను బట్టి ఉంటుంది. ఈ భూకంపాల యొక్క ప్రధానమైనటువంటి కారణాల్లో మొదటి కారణము ఉపరితల సంబంధమైనటువంటి కారణాలు. వీటిలో ప్రధానంగా మనం చెప్పాల్సినటువంటి విషయాలు ఏంటంటే పర్వత ప్రాంతాల్లో సంభవించే భూపాతం, వాటిని ల్యాండ్ స్లైడ్స్ అంటాం. వీటి వలన కానీ లేదా సముద్ర తీరాల్లో ఉన్న కొండ సంబంధించినటువంటి పైభాగాలు వాటి అన్నిటినీ, అలాగనే హిమనీ నదాలు ప్రవహించే చోట హిమ సంబంధమైనటువంటి అవి జారటం వల్ల కానీ, అంటే కొండ చర్యలు విరిగిపట్టడం కానీ, హిమనీ సంబంధమైనటువంటి హిమ సంపాతాలు హిమపాతాలకు సంబంధించిన వాటి జారడం వల్ల కానీ, భూ అంతర్భాగంలో లేదా భూగర్భంలో అణ్వస్త్రాలు సంబంధమైనటువంటి పేల్చటం వల్ల కానీ, పెద్ద పెద్ద కృత్రిమ జలాశయాలు మనం ఏర్పాటు చేసుకోవటం వల్ల కానీ, భూమిలో ఖనిజాలు మనం వాటిని తవ్వి గనులుగా గనులు సంబంధమైనటువంటి వాటిని తవ్వినప్పుడు ఆ సొరంగాలు పైకప్పులు కూలటం వల్ల భూకంపాలు ఎక్కువగా ఏర్పడతాయి. వీటి వల్ల కలిగేటువంటి నష్టం కొంతమేర తీవ్రంగా ఉంటుంది. అలాగని ఇంకొక కారణం మనం చెప్పాల్సినటువంటి ప్రధానమైనది అగ్నిపర్వత సంబంధమైనటువంటి కారణాల్లో అగ్నిపర్వతాలు పేలడానికి ముందు కానీ ప్రేలిన తర్వాత కానీ భూకంపాలు ఏర్పడవచ్చు. కొన్ని అగ్నిపర్వత ప్రదేశాల్లో భూ అంతర్భాగంలోని శిలాద్రవం కదలటం వల్ల కూడా భూకంపాలు రావచ్చు. అగ్నిపర్వతాల నుండి శిలాద్రవం పైకి వచ్చినప్పుడు భూగర్భంలో శూన్య ప్రదేశాలు ఏర్పడతాయి. ఆ శూన్య ప్రదేశాల మీద ఉండే శిలలు బరువుకు భూమి కిందకి కుంగి భూకంపాలు కూడా సంభవిస్తాయి. ఈ భూకంపాలు అంత ప్రమాదకరమైనవి కావు. వీటి వల్ల ఎక్కువ నష్టం సంభవించదు. మరొక ప్రధానమైన కారణం సంబంధమైనటువంటి పాతాళ సంబంధమైనటువంటి కొన్ని కారణాలు ఉన్నాయి. వీటిని భూ అంతర్భాగములో కలిగే రసాయనిక మార్పులు, వీటిని రేడియో ధార్మిక విచ్ఛిత్తి అంటాం. వీటికి సంబంధించినటువంటి ఖనిజాల్లో వచ్చేటువంటి మార్పు ఈ భూమి ఉపరితలంపై ఇరవై నాలుగు కిలోమీటర్ల నుంచి ఆరు వందల నలభై కిలోమీటర్ల లోతు వరకు ఈ భూకంపాలు సంభవిస్తాయి. మరొక ప్రధానమైనటువంటి కారణము భూ సమస్థితికి సర్దుబాటుకు సంబంధించినటువంటి కారణాలు, నదులు వాటి నదీ ప్రవాహ ప్రాంతాల నుంచి శిలా శిథిలాలు సంబంధించినటువంటి రవాణా చేసే సముద్ర భూతలం మీదకి ఈ నిక్షేపాలు రావటం వల్ల కూడా భూకంపాలు ఏర్పడతాయి. ఈ భూకంపాలు ఏర్పడటానికి ప్రధాన కారణాల్లో మరొకటి టెక్టోనిక్ ప్లేట్స్ సంబంధించిన వాటిని మనము విరూపకారక సంబంధమైనటువంటి కారణాలుగా చెప్పచ్చు. ఈ మనకి సంబంధించినటువంటి భూపటలము ఉన్నటువంటి భూమి పొరల్లో ఉన్నటువంటి భూపటలము తనకు సంబంధించినటువంటి పెద్ద భూకంపాలన్నీ రాతి పొరల కదలికల వల్ల రావచ్చు. రాతి పొరలలో చాలా కాలంగా కూడా కొన్ని కొన్ని ఉన్న బలాలు వ్యత్యాసాల మూలంగా కొన్ని ప్రాంతాల్లో ఇవి భూకంపాలు ఏర్పడుతూ ఉంటాయి. వీటిని మనం టెక్టోనిక్ ప్లేట్స్ ఒకదానితో ఒకటి కదలికల వల్ల ఎక్కువగా ఇవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం సంభవించినటువంటి ఈ మయన్మార్, థాయిలాండ్, బ్యాంకాక్లో సంబంధించినటువంటి ప్రధానంగా ఈ టెక్టోనిక్ ప్లేట్స్ సంబంధించినటువంటి కదలికలకు ప్రధానంగా కారణాలుగా మనము కొంతవరకు మనకి కనిపించడానికి అవకాశం ఉంది. అట్లా అకస్మాత్తుగా సంబంధించినటువంటి ఈ టెక్టోనిక్ ప్లేట్స్ అకస్మాత్తుగా పగిలినప్పుడు కానీ రాతి పొరల్లో శక్తి వ్యత్యాసాలు సర్దుబాటు సడలి కూడా ఈ భూకంపం వస్తుంది. ఆ తర్వాత భూమి యొక్క స్థిరత్వాన్ని సంబంధించినటువంటి కదలికల తర్వాత అవి స్థిరత్వాన్ని పొందుతాయి. అయితే ఇది పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో కాలిఫోర్నియాలో ఉన్నటువంటి శాన్ ఫ్రాన్సిస్కోలో సంభవించినటువంటి భూకంపాన్ని ఆధారంగా దీన్ని తీసుకొని రీడ్ అనేటువంటి శాస్త్రజ్ఞుడు ఈ భూకంపాలకు సంబంధించినటువంటి కారణాలని, ఈ సిద్ధాంతాలని అంటే టెక్టోనిక్ ప్లేట్స్ సిద్ధాంతాలని రూపొందించారు. ఈ భూకంపాలు సంభవించే ఈ భూకంపాల లోతును బట్టి కూడా వీటిని మనం ప్రధానంగా మూడు రకాలుగా, మూడు విధాలుగా వాటిని చెప్పొచ్చు. వాటికి సంబంధించినటువంటి మొదటిది షాలో earth కేక్స్ అంటాం, రెండవది వచ్చేసి ఇంటర్మీడియట్ earth కేక్స్, మూడోది వచ్చేసి డీప్ earth కేక్స్. వీటిల్లో వచ్చేసి షాలో earth కేక్స్ అంటే వీటికి సంబంధించినటువంటి ప్రధానంగా ఈ భూకంపాలు ఉపరితలం నుండి ఆరు అరవై కిలోమీటర్ల లోతు వరకు ఇది సంభవిస్తుంది. ఇంటర్మీడియట్ earth కేక్స్ వచ్చేసేమో మనకి వీటిని అరవై కిలోమీటర్ల నుంచి మూడు వందల కిలోమీటర్ల లోతు వరకు ఇవి ఈ భూకంపాలు ఏర్పడుతూ ఉంటాయి. మూడోది వచ్చేసి డీప్ earth కేక్. ఇవి వచ్చేసి మూడు వందల కిలోమీటర్ల కన్నా ఎక్కువ లోతు, అంటే భూమి ఉపరితలం నుంచి మూడు వందల కిలోమీటర్ల లోతు ఎక్కువగా ఏర్పడే వాటిని మనము డీప్ earth కేక్గా మనం చెప్పొచ్చు. అంటే మనకి సంబంధించినటువంటి షాలో earth కేక్ ఉపరితలం నుంచి భూమికి ఉపరితలం దగ్గర నుంచి దగ్గరగా ఈ భూకంపాలు ఏర్పడితే వాటి యొక్క తీవ్రత, వాటి యొక్క నష్టం బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగనే సముద్ర గర్భంలో ఏర్పడేటువంటి భూకంపాలు జల అంతర్భాగ సంబంధమైనటువంటి భూకంపాలుగా మనం చెప్తాం. ఇవి ఎక్కువ దూరము వ్యాపించినప్పుడు నీటి వలన వీటిని సముద్రంలో పెద్ద పెద్ద కెరటాలు ఏర్పడి తీర ప్రాంతాలకి ఎక్కువ నష్టం చేస్తాయి. వీటిని మనము సునామీగా అంటాం. అంటే సముద్ర గర్భంలో ఏర్పడేటువంటి ఈ భూకంపాలను మనము సునామీగా చెప్పచ్చు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో డాక్టర్ చార్లెస్ రిక్టర్ స్కేల్, దీన్ని మనం చార్లెస్ రిక్టర్ అనేటువంటి అతను ఈ భూకంప పరిమాణాన్ని తెలుసుకోవడానికి ఒక స్కేలును రూపొందించాడు. ఈ భూకంప సమయంలో బహిర్గతమైనటువంటి మొత్తం శక్తిని దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఈయన రిక్టర్ స్కేల్, ఈయన సంబంధించినటువంటి డాక్టర్ చార్లెస్ రిక్టర్ ఈయన రూపొందించినటువంటి ఎక్కువగా ఈ పట్టిక అంకెల రూపంలో ఉంటుంది. దీన్ని మనము రిక్టర్ స్కేల్ సంబంధించినటువంటి అని రిక్టర్ స్కేల్ అని చెప్పేసి వాటి యొక్క తీవ్రత ఇప్పుడు వచ్చినటువంటి బ్యాంకాక్లో మయన్మార్లో వచ్చినటువంటి సెవెన్ పాయింట్ కన్నా ఎక్కువగా ఉండటం, అంటే పాయింట్ రూపంలో, అంటే వీటిని అంకెల రూపంలో మనము రిక్టర్ స్కేల్ రూపంలో మనం తెలుసుకోవచ్చు. ఈ భూకంపాలు వాటి యొక్క తీవ్రతను భూకంప లేఖిని నమోదు చేస్తుంది. దీన్నే మనము సిస్మోగ్రాఫ్ అని అంటాం. ఇది నమోదు చేసే చిత్రాన్ని భూకంప రేఖా చిత్రం అన్ని సిస్మోగ్రామ్గా అంటాం. ఇది గ్రాఫ్ రూపంలో ఉంటుంది. ఈ భూకంప లేఖిని అతి సున్నితమైనటువంటి భూకంపాలను కూడా నమోదు చేస్తుంది. మెర్కిల్లి అనేటువంటి శాస్త్రజ్ఞుడు తయారు చేసిన ఈ భూకంప తీవ్రత పట్టిక చాలామంది దీన్ని సమ్మతి పొందింది. కాబట్టి ప్రస్తుతం వాడుకలో ఉన్న పట్టికని మెర్కెల్లి పట్టికగా మనం చెప్తాం. ఈ భూకంప సమయంలో మనం తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి జాగ్రత్తలు, ఈ భూకంప సమయంలో నేలపై కూర్చొని తలపై చేతులు పెట్టి దగ్గరలో ఉన్నటువంటి బలమైనటువంటి బల్లల కింద కానీ, అదేవిధంగా వచ్చేసి ఫర్నిచర్ కింద కానీ మనము తలదాచుకుంటే కొంతవరకు మనం ప్రమాదం నుంచి బయటపడవచ్చు. అలాగనే కిటికీలు, అద్దాలు ఎక్కువగా పగిలేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. బహిరంగ ప్రదేశాల్లో మనం ఉన్నప్పుడు ఎత్తైన భవనాలకి చాలా దూరంగా ఉండాలి. ఆ లేదంటే ఆ భవనాలు ఎక్కువగా కూలటం అవకాశం ఉంది కాబట్టి మనం వాటికి ఎత్తైన భవనాలకి దూరంగా ఉండాలి. రెండో విషయం వచ్చేసి భూకంప సమయంలో విద్యుత్ వ్యవస్థ మొత్తం పనిచేయదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థ పనిచేయదు కాబట్టి వాటిని మనము ప్రత్యామ్నాయంగా వెలిగించడానికి వేరే మార్గాలు మనం ఏ ప్రయత్నము చేయకూడదు. తర్వాత వచ్చేసి ఈ భూకంపం తర్వాత విద్యుత్ సంబంధమైనటువంటి లీకేజ్ కానీ, లేదా వాటికి సంబంధించి గ్యాస్ లీకేజ్ కానీ, అదేవిధంగా పైపులకు సంబంధించిన లీకేజీలు కానీ ఏమైనా ఉంటే మనము జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. ఈ లీకేజ్ ఏమైనా ఉంటే తగిన జాగ్రత్తలు తెలుసుకోవటం, అదేవిధంగా వచ్చేసి మనకు సంబంధించిన దగ్గరలో ఉన్నటువంటి అధికారులు తెలియజేయటం, ఇలాంటి వాటికి మనం జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు అగ్ని ప్రమాదాల నుంచి మనము దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మనం ఈ వీటిని మనం పాటించడం వల్ల భూకంప సమయంలో మనం ప్రాణ ఆస్తి నష్టం తగ్గించుకోవచ్చు.